నిజామాబాద్ జిల్లా బృందావన్ గార్డెన్లో ఆదివారం రోజున ఏర్పాటు చేసిన aibss జిల్లా స్థాయి సమ్మేళన సభ విజయవంతమైంది. అధిక సంఖ్యలో జిల్లాలోని ఆయా మండలాలకు చెందిన అధ్యక్షులు, కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులతో పాటు హైదరాబాద్ నుండి ముఖ్య నాయకులు, ఇతర జిల్లాలకు చెందిన అధ్యక్షులు పాల్గొని సభను విజయవంతం చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా aibss జాతీయ అధ్యక్షులు మాజీ ఎంపీ ఉమేష్ జాదవ్ పాల్గొన్నారు. అలాగే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బంజారా జాతి ఎందులో తక్కువ లేదని, రాష్ట్రంలో ఒక్కో పేరుతో చలామణి అవుతున్న బంజారాలు అందరూ ఐక్యంగా ఉన్నారని ఆయన సూచించారు. అలాగే సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ ఎస్ రాములు నాయక్ మాట్లాడుతూ ఈ సంస్థను అప్పటి బంజారా మేధావి అయిన రంజిత్ నాయక్ స్థాపించారని, వీటిలో పాల్గొన్న మహారాష్ట్రకు చెందిన ఇద్దరు నాయకులు సీఎంలు అయ్యారని, భారతదేశంలోని అనేక రాష్ట్రాల్లో సంస్థల్లో పనిచేసిన నాయకులు మంత్రులుగాను, ఎంపీలుగాను, ఎమ్మెల్యేలుగాను గెలుపొందారని ఆయన సూచించారు. బంజారాలందరూ ఏకంగా ఉండి ఎన్నికల్లో బంజారా నాయకులను గెలిపించుకున్నటకు పాల్పడాలి అని, అందరూ ఏకం కావాలి అని సూచించారు. జాతీయ స్థాయిలో వివాదంలో ఉన్న aibss సంస్థను ఏకం చేయడంలో తనకు తెలంగాణలో అధ్యక్షులుగా బొంబాయిలో ఎన్నుకొని నియామక పత్రాలు జాతీయ స్థాయి నాయకులు అందించారని సూచించారు. ఇది మింగుడు పడక నిజామాబాద్లో కొంతమంది వ్యతిరేకత చూపిస్తున్నారని, దాంతో ఒరిగేదేమీ లేదని రాములు నాయక్ ఏందో చూపిస్తానన్నారు. తాను ఎమ్మెల్సీగా అధికార పార్టీలో ఉన్న ప్రభుత్వానికి ఎదిరించి బంజారాల గురించి, వారి సమస్యల గురించి సాధించడం జరిగిందని ఆయన సూచించారు. బంజారా జాతి కోసం తను ఎప్పుడూ పాటుపడతానని అన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్ శ్రీహరి నాయక్, రాష్ట్ర working president C Kishan Singh, Nizamabad జిల్లా అధ్యక్షులు ఆర్ మోహన్ నాయక్, కామారెడ్డి జిల్లా అధ్యక్షులు సురేందర్ నాయక్లు ప్రసంగించారు. ముందుగా సేవాలాల్ మహారాజ్ చిత్రపటానికి జ్యోతి వెలిగించి సభను ప్రారంభించారు.
तीस साल पूर्व कोणी दस लाख रुपया देती गवर्नमेंट वो आज किती दस लाख की वीस लाख रुपया करायला होती रामू नायक. आज पोटू समस्या आज अग्रिकल्चर कमिशन जुना તમારા પોટુ પટ્ટા કરાય કામ મારો. आज अन्याय करत बोलता नंगारा मारे काम मारत आशीर्वाद देरो काम તમારો. સાડિયા મુખ્યમંત્રી વાતે કરોની ડાકી મુખ્યમંત્રી વાતે કરોની ચોકો પૂરન મીકુ કી કરતી કી કરતી માર કાર્યકર્તા માર ભરત નંબરે બાબા કઈ લગાને कहते तेरा बापू राजे बनाए हुए भाई, तेरा बापू राजे बनाए हुए नकोरे ये बड़े भाई से नकल लगा होता है.
तेरा बाप का जिंदगी खराब कर दिया, एसोसिएट प्रेसिडेंट बन गया, ये संत भी खराब कर दिया रे बाबा। नको रे, जरा नको रे, हाथ पैरों में नको गिरो रे, नको गिरो। ये कहता है आदमी भाई की आरती काटे नहीं, मैं वर्किंग प्रेसिडेंट कसे बनाया, कौन बनाया पता बड़ोड़ा टाइम था ऊन तो हेड ऊपर उठो को नहीं मत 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 करो, समन करो तुम, गोपिका करो तुम, मां गोपिका गोपिका मत करो। आता तो पैदवार हैदराबाद में बूटा टीका पूरा रामदायक। अरे भाई कर लो, आपको करो। आज पिता का हमारा हम ट्रैफिक कर हम चार बार घर आया, हम डिसाइड कर लिया, डिसाइड करे कि रामदायक पिता तो તમાર લાલ પડો તમે ચાલન કરે તો તમે ચાલન કરો તો તમે કટ્ટ કટ્ટ કમાઈ લો તો તમાર લાખ પડી જો काय केलं अरे मग भरोसा बर्बाद नहीं इधर ये तुम्हें मैं आता तीन परिवार बेटे का बेटे बेटा हमारा तो आई गतो चार पांच घर बेटो मत मत करो कसे नहीं कर रहे तो काम करे तो आप काम करे तो कसे नहीं कर रहे तो बारह की कहनो तुम्हें आज तेरी घर करो तो चाय बनाई नहीं सको लोग, तेरी पानी दे नहीं सको लोग, तेरी बातें करे नहीं सको लोग। राम नायक के बाद बार बार भी फोन करे तो पुलिस स्टेशन खुद करे। आज घनी मोटी बातें कर रहे तो सवाल पंद्रह तारीख थी राम नायक के काना देता मत कर रहे। अरे बाबा फोन को बना रहे तेरे को बंद बंद रहे कहीं में हाथ पैरों में आए रे नको रे क्यों नहीं करते रे, जरा समझो, जाके काम करो।
ఉపాధ్యక్షుడు కిషన్ నాయక్ గంగా సలాయ్ వేదిక మీదకి, మాజీ ఎంపీపీ జమలా నాయక్ గారు సభ మీదకి ఉండాలా.
जय जगदंबा। माफ कर मारी याडी, भूलो चुको माफ कर, दया कृपा तारो छे, भरोसो सारी तारो छे। कथा नारायण बाल बच्चा न साई वेश, नगर नामा न साई वेश, तारे नगरी रूपर तारे गोरू रूपर तारो छाया रखाड़ मारी माता, तारो भरोसो लेता ने आज निजामाबाद जिले माई, आज दिल्ली थी, आज माजी एमपी उमेश चंद्रा साहब, आज हैदराबाद थी एमएलसी।